గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. థాయిలాండ్లో అద్భుతమైన బిల్డింగ్ అంటే ఇదే ఫ్రెండ్స్. ఇంత పైకి వచ్చిన తర్వాత పైనుంచి ఆ లొకేషన్ అంతా చూస్తూ ఉంటే అసలు కళ్ళకి మైమరిచిపోయినట్టు అనిపించింది అనమాట. అంత అద్భుతంగా అనిపించింది పైకి వచ్చి చూస్తే. అందుకే నేను ఈ వీడియో షూట్ చేసి మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఇంత పెద్ద బిల్డింగ్ మీకు చూయిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది నా ఆలోచన. ఇప్పుడు కిందికి దిగిన తర్వాత కూడా మీకు చూయిస్తాను. ఇప్పుడు మొత్తం పైన అంతస్తుకైతే వచ్చామన్నమాట. ఇలా పైన బిల్డింగ్ పైన ఇలా అన్నీ ఇలా రెడీ చేసి పెట్టారనమాట. ఇక్కడ నుంచే సార్ వాళ్ళు ఇప్పుడు కిందికి దిగుతారు. ఇక్కడ నుంచి దిగడానికి అందరూ పైకి వచ్చారనమాట.
పోయి వచ్చినాం మనం.
ఇంత పైనుంచి చూస్తే ఇంకా అద్భుతంగా అనిపించింది. ఇది లైఫ్లో మర్చిపోలేని మెమొరీ. ఈ పైకి వచ్చిన తర్వాత నాకు అనిపించిన విషయం ఏంటి అంటే, ఇంత పైనుంచి మనం కిందికి చూస్తూ ఉంటే అద్భుతం అన్నమాట. మనం అనుకుంటూ ఉంటాం, అద్భుతాలు ఎక్కడో జరగవు ఫ్రెండ్స్, మనలోనే ఉంటాయి. అవి చూస్తూ ఉంటే ఇంత అద్భుతమైన ప్లేస్, ఇంత అద్భుతమైన లొకేషన్, ఇంత అద్భుతంగా ఒక మనిషి క్రియేట్ చేయగలిగాడు అంటే అది అద్భుతమైన విషయమే కదా. ప్రతిదీ మనిషిలోనే ఉంటుంది, అలాగే మన తెలివితేటల్లోనే ఉంటుంది అనేది నా ఆలోచన. నేనైతే ఇప్పుడు కిందికైతే వచ్చేస్తున్నాను. పైనుంచి సార్ వాళ్ళు కిందికి వచ్చేస్తారు. నేను లిఫ్ట్లో అయితే కిందికైతే దిగేస్తున్నాను. దిగిన తర్వాత ఈ బిల్డింగ్ను మీకు చూపిస్తాను, చూసేయండి ఎంత అద్భుతంగా. అంత పైకి మేము ఎక్కాము. ఇప్పుడు కింది నుంచి అన్ని అంతస్తులు ఉంది కదా, ఆ పైకి ఎక్కాము అంటేనే <laughs> నాకు భయంగా ఉంది. అంత అద్భుతమైన ప్లేస్ ఇది. ఇంత పెద్ద బిల్డింగ్ పైకి మేము ఎక్కిన తర్వాత దిగి ఇలా పక్కనే జూ పార్క్ ఉందన్నమాట. ఆ పార్కులో కొద్దిసేపు టైం స్పెండ్ చేసి అందరూ సార్ వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారనమాట. పైకి రాని వాళ్ళు కొంతమంది ఇక్కడ కూర్చున్నారు. మళ్ళీ అందరం కలిసి మేము అక్కడికైతే వెళ్ళి కొద్దిసేపు ఆ పార్కులో కూర్చున్న తర్వాత ఇంకొక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ ఏంటి అనేది రేపటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. మీరందరూ కూడా వీడియో కంటిన్యూగా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే అక్కడికి వెళ్ళలేకపోయినా కనీసం ఈ వీడియో రూపంగా మీకు అందిస్తున్నందుకు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇలానైనా సరే మీరు వెళ్ళి వచ్చిన ఫీలింగ్ ఆస్వాదిస్తారు అనేది నా ఆలోచన. అందుకే ఈ వీడియో నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇక్కడ అందరం కొద్దిసేపు అయితే కూర్చున్నాము. ఇక్కడే పక్కనే అన్నీ ఏదైనా తినడానికి ఉన్నాయన్నమాట. అవన్నీ కొంతమంది తీసుకొని తింటూ ఉంటే అక్కడ మేము ఖాళీగా కొద్దిసేపు కూర్చొని మళ్ళీ ఒక్కసారి ఈ బిల్డింగ్ను మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మేము రిటర్న్ అయిపోతున్నాం అనమాట. ఈ రిటర్న్ అయ్యే టైంలోనే ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి అన్ని కాయలు అనేటివి వచ్చాయి. ఈ కాయలు ఈ చెట్టు నాకైతే తెలియదు. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ చూడగానే అద్భుతంగా అనిపించి ఒక వీడియో షూట్ చేసుకొని ఫోటో అయితే దిగాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు దిగడం అయితే నేను మర్చిపోను. ఇదొక మెమొరీ లాగా ఉంటుంది అనేది నా ఆలోచన. అందుకే ఫోటో అయితే దిగుతూ ఉంటాను. ఇది చూశారు కదా, ఆ పై బిల్డింగ్ నుంచి సార్ వాళ్ళు ఇలా కిందికైతే దిగారనమాట. మేడం భయపడుతుందని చెప్పేసి సారు మేడం ఇద్దరు కలిసి ఇలా ఒకటే దాంట్లో ఇలా కిందికైతే వచ్చేసారు. మేము ఇంకో ప్లేస్కి అయితే వచ్చాము. ఎక్కడికి వెళ్ళాము అనేది రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో మిస్ కాకండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.